దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన 7 అధ్యాయం 17వ వచనం. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. చూడండి, ఈ లోకమంతా కూడా అన్యాయముతోనూ అక్రమముతోనూ నిండి ఉంది. కాబట్టి దేవుడు అన్యాయము చేయవానిని ఇంకనూ కూడా అన్యాయమే చేయనేమో అన్నారు. ఈ లోకంలో మనుషులు మాత్రము వారికి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడల్లా దేవుడు నాకు అన్యాయము చేశాడు అని మాట్లాడేస్తూ ఉంటారు. అయితే దేవుడు న్యాయ విధులు ఉన్నతమైనవని, అవి సత్యమైనవని, ఆయన అన్యాయము చేట అసంభవము అని తెలుసుకోలేనటువంటి వారిగా ఉంటారు. దావీదు మహారాజు మాత్రం అంటున్నాడు, దేవా, నీవు న్యాయ విధులను ప్రేమించు దేవుడువై ఉన్నావు. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములై ఉన్నవి. దీనులను నడిపించుటలో నీవు న్యాయకర్తవై ఉన్నావు అని, అందుకే నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. మరి దేవుడు తన లేఖనాల ద్వారా మనతో ఎంతో గొప్పగా మాట్లాడి ఉన్నారు. కాబట్టి మీ జీవితంలో ఇప్పటి వరకు మీకు ఎదురైనటువంటి ఆ ప్రతికూల పరిస్థితులు బట్టి దేవుడు అన్యాయం చేశాడని అనుకున్నారేమో. కానీ దేవుడు యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడి ఉన్నారు కనుక మన క్రియలు బట్టే మనకి దేవుడు ప్రతిఫలం ఇస్తారు. ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. ఆయన అన్యాయం చేట అసంభవము అని దేవుని యొక్క లేఖనాలే మనకి స్పష్టంగా తెలియచేస్తున్నాయి. కనుక మరి ఈ మాటను నమ్మి దేవుని కొరకు మీరు గొప్పగా జీవించండి. దేవుడు తప్పకుండా మీరు న్యాయ విధులను అనుసరించినప్పుడు మీకు ఆయన అన్యాయము చేయరు. న్యాయమైనటువంటి మార్గంలో మిమ్మల్ని నడిపించి ఆయన మీకు ఎంతగానో న్యాయమైన తీర్పును తీర్చేవారై ఉన్నారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తముతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతానం అనుగ్రహించండి. అలాగే ప్రభా, అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. అప్పు సమస్యలతో ఉన్న వారికి అయ్యా మీరు సహాయం చేసి అప్పుల్లోనే కాడిని విరగగొట్టండి. అలాగే కుటుంబాల్లో శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యత దయచేయండి. అయ్యా నీకు వందనాలు. ఎవరెవరు ఏ పనులు, ఉద్యోగములు, వ్యాపారములు వీటిని కలిగి ఉన్నారో వాటిలో వారికి తోడుగా ఉండి దినమంతా సహాయం చేయండి. వారి ప్రయాణ మార్గాలలో మీరు తోడైండి సహాయం చేయండి. అయ్యా ఆరోగ్యమునివ్వండి, ఆయుష్నివ్వండి. అయ్యా నీతిని న్యాయమును ప్రేమించే దేవుడు అయి ఉన్నలాగున ఇదిగో తండ్రి లోక జనులు కూడా న్యాయముని నీతిని ప్రేమించేవారిగా ఉండుటకు సహాయం చేతండి. ముఖ్యంగా వీరికి రక్షణ కలిగ చేతండి. లోకమంతా ఎంతో ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉందయ్యా. అయ్యా ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము.
నీ వైపు తిరిగి నీ సహాయం వేడుకునేవారుగా లేవనెత్తమని అడుగుచున్నాం. అయ్యా దావీదు మహారాజు వలె తండ్రి, అయ్యా తండ్రి నీకు నాయన నీ న్యాయ విధులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఈ ప్రజలు దీవించి ఆశీర్వదించమని, కీడు శోధన నుంచి తప్పించి ఈ దినమంతా ప్రత్యేకమైన కాపుదల నీ బిడ్డలకు ఎంతో దయచేయమని యేసు నామములో ప్రార్థన సమర్పించి అయ్యా వేడుకుంటున్నాము. అలాగే ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలకు ఎంతో జ్ఞానము తెలివి ఆలోచనించి వారి ప్రయాణ మార్గాలు వారు హెల్త్ విషయంలో మీరే తోడై ఉండి ప్రతి టెన్షన్ నుంచి విడిపించి బిడ్డలందరికీ చేపట్టుకొని మీ హస్తముంచి నాయన అయ్యా ఎగ్జామ్లో సహాయం చేయండి ప్రభా. వారికి ఉన్నతమైనటువంటి మార్క్స్ నాయన అయ్యా వారికి దయచేయండి. ఈ బిడ్డలు మీకే అప్పగిస్తున్నాం నాయన, దీవించి కాపాడమని అయ్యా తండ్రి నాయన ప్రతి ఒక్కరిని కూడా తండ్రి అయ్యా రక్షించి కాపాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నా ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.